ఆపాలి, ఆపాలి పాఠశాల తరలింపుని కొనసాగించాలి. చెన్నంపల్లిలోనే ప్రభుత్వ పాఠశాలని కొనసాగించాలి. చెన్నంపల్లిలో చెన్నేపల్లి కొనసాగించాలి. చెన్నేపల్లిలో ప్రభుత్వ పాఠశాలని తరలించొద్దు, తరలించొద్దు, తరలించొద్దు,
కొనసాగించాలి. చెన్నపల్లి పాఠశాలను పాఠశాలను కొనసాగించాలి. చెన్నపల్లి పాఠశాలను వెంకటాపురంలోకి మూడు మూడు నుంచి ఐదో తరగతి వరకు విద్యార్థుల విలీనం వద్దు, వద్దు, వద్దు. వెంకటాపురంలోకి మా పాఠశాల వద్దు, వద్దు. చిన్నపల్లి పాఠశాలను కొనసాగించాలి. చిన్నపల్లిలోనే మా పాఠశాల కొనసాగించాలి.
పాఠశాల మాకు కావాలి, మా పాఠశాల మాకు కావాలి, మా పాఠశాల మాకు కావాలి, మా పాఠశాల మాకు కావాలి, మా పాఠశాల మాకు. We want We want We want We want We want We want We We want We want We want. కావాలి మా పాఠశాల మాకు. వద్దు వద్దు మా పాఠశాల విలీనము. వద్దు వద్దు మా పాఠశాల విలీనము. వద్దు వద్దు మా పాఠశాల విలీనము.
అట్లూరు మండలం పరిధిలో గత ఇరవై రోజుల నుండి చెన్నపల్లెలోనే కొనసాగించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు అక్కడ సంబంధించిన అందరూ ఏకమై గ్రామంలో తరలి వచ్చి ఇక్కడ ఈరోజు నేడు కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేస్తున్నారు. వారికి విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ప్రధానంగా వెంకటాపురంలోకి తరలించడం వల్ల అక్కడ డ్రాప్ అవుట్స్ పరిస్థితి ఉంది. అక్కడ అట్లూరు సంబంధించిన ఎంఈఓ వన్, ఎంఈఓ టూ తెలిసి తెలియనట్లు అధికారులకు పెడుదోర పట్టించి అక్కడ ఉండే పాఠశాలను మార్చొద్దని తల్లిదండ్రులు వేడుకున్నా కానీ వేడుకున్నా కానీ నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. కావున అక్కడుండే బద్వేలు సంబంధించిన ప్రజాప్రతినిధులు అధికార పార్టీ రితీష్ రెడ్డి కానీ, అదేవిధంగా బద్వేలు ఎమ్మెల్యే సుధాకర్ గారిని స్పందించి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా చెన్నపల్లిలోనే పాఠశాల కొడిగి కొనసాగించేందుకు చర్యలు చేపట్టాలని పీడీఎస్యూగా డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్ వద్ద విద్యార్థులతో, విద్యార్థి తల్లిదండ్రులతో కలిసి ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి, ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. విద్యా వ్యవస్థను మేము అంచెలంచెలుగా అభివృద్ధిలోకి నడిపిస్తామని చెప్పినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇవాళ విద్యా వ్యవస్థలో తొమ్మిది రకాల పాఠశాలలు అని చెప్పి పేర్లు మార్చారు. పేర్లు మార్చినంత ఈజీగా ఇవాళ విద్యార్థులకు ఇవాళ విద్య చదువుకునేటువంటి అభివృద్ధి నిరోధకంగా ఈ ప్రభుత్వం యొక్క పాలసీలు తయారవుతూ ఉన్నాయి. అందుకు నిదర్శనమే ఇవాళ కడప జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల విలీనం పేరుతో అదే ప్రాంతంలో ఉన్నటువంటి కూలీ నాలీ చేసుకునేటువంటి మధ్యతరగతి కుటుంబ విద్యార్థుల యొక్క చదువుకు ఆటంకంగా మారుతూ ఉంది. ఒంటిమిట్టలో కావచ్చు, చాపాడులో కావచ్చు, లేకపోతే ఇవాళ సాక్షాత్తు అట్లూరు జిల్లా అట్లూరు మండలంలో ఉన్నటువంటి చెన్నేపల్లి పాఠశాల విద్యార్థులు మా పాఠశాల మాకు కావాలి, మా టీచర్లు మాకు కావాలి, మా పాఠశాలను విలీనం చేయొద్దని చెప్పి ఇవాళ ఆందోళన చేసే దశకు విద్యాశాఖ మంత్రి యొక్క మండలి ఇవాళ పనిచేస్తుంది. కాబట్టి మీ యొక్క పాలసీల్లో, మీ యొక్క పనితీరులో మార్చుకోకపోతే రానున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున మీ ప్రభుత్వానికి విద్యార్థి ఉద్యమం నుంచే బీటలు మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు విద్యాశాఖలో కొంచెం ఆలోచన చేయాలి. ప్రాథమిక విద్యలో విద్యార్థులకు అదే ప్రాంతంలో ఉండి పుట్టినటువంటి గ్రామంలోనే చదువుకోవడానికి అవకాశం లేకపోతే ఏ విధమైనటువంటి ఉపయోగము, అభివృద్ధి మీరు విద్యార్థులు కేటాయిస్తున్నారో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాఠశాల విద్యపైన ప్రత్యేకమైన దృష్టి సారించాలి. పాఠశాల విలీనాన్ని ఆపాలని చెప్పి వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేశామని చెప్పారు, ఉపాధ్యాయులను కుదించామని చెప్పారు, మెరుగు చేస్తున్నామని చెప్పారు. కానీ నాణ్యమైన విద్య ఎక్కడా ప్రాథమిక దశలో అందలేదు. ఇవన్నీ నీటి మీద బుడగల్లాగా, గాలి మీద లెక్కల్లాగానే ఉన్నాయి. కాబట్టి All India Student Federation A I S F, అలాగే ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, ఏఐఎస్బి, పిఎస్యు అన్ని విద్యార్థి యువజన సంఘాల తల్లిదండ్రుల పక్షాన ఇవాళ మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే ప్రాంతంలో పుట్టి, అదే ప్రాంతంలో పెరిగి, అదే ఊర్లో ఉన్నటువంటి పాఠశాలలో చదువుకునేటువంటి హక్కును కాలరాసే రైట్ నీకు ఎవరిచ్చారు? కాబట్టి విద్యా హక్కు చట్టం ప్రకారం పుట్టినటువంటి ఊరిలో పెరిగినటువంటి పాఠశాలలోనే ఇవాళ విద్యను కొనసాగించే విధంగా నీ ప్రభుత్వం మారకపోతే పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిపి నీ విజయవాడ క్యాంప్ ఆఫీస్కు విద్యార్థి ఉద్యమం చేరుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నిన్నటి దినాన రాష్ట్రంలో విద్యా వ్యవస్థ విప్లవాత్మకమైన మార్పుల వైపు అడుగులు వేస్తా ఉంది, రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందుతుందని చెప్పేటువంటి గొప్పలు చెప్పుకున్నటువంటి నారా లోకేష్ గారు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విలీనం ప్రక్రియను వ్యతిరేకించినటువంటి నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చాక ఎందుకు కొనసాగిస్తా ఉన్నారని మేము విద్యా సంఘాలుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే అట్లూరు మండలం చెన్నేపల్లె గ్రామంలో దాదాపు ముప్పై మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ప్రాథమిక స్థాయిలో విద్యను అభ్యసిస్తా ఉంటే ఈరోజు విలీన ప్రక్రియ పేరుతో పక్క ఊరు ప్రాంతానికి తరలించే ప్రక్రియను మేము వ్యతిరేకిస్తా ఉన్నాం.
గ్రామీణ ప్రాంతాలలో కేవలం రవాణా సౌకర్యం కాదు, పిల్లలు విద్యార్థులకు ఎటువంటి సౌకర్యాలు లేకుండా విలీన ప్రక్రియ వెంటనే చేయాలని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం హుకుం జారీ చేసిందో దాన్ని వెంటనే ఆపకపోతే, అదే ఊర్లో పాఠశాలను కొనసాగించకపోతే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ఉద్యమాన్ని శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల వైపు అడుగులు అడుగులు వేయాలి, విద్యార్థుల వైపు పక్షాన్ని నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. Jayavardhan, All India Student Bloc రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.